Myna Stories.
Sundaramma Priyamvada తల్లిదండ్రులను కట్నం ఇవ్వమని డిమాండ్ చేస్తుంది. ఓ నెల రోజులు గడువు పెడుతుంది. కానీ వారిది కట్నం ఇచ్చుకోలేని పరిస్థితి. ఏం చెయ్యాలో అర్థం కాక తికమక పడుతుండగానే నెల రోజులు గడిచిపోతాయి. ఓ రోజు సుందరమ్మ తనలో తాను, అసలు వాళ్ళకి నా మాట అంటేనే లెక్క లేకుండా పోయింది. స్వయంగా నేనే వెళ్ళి కట్నం అడిగినా ఇంతవరకు కట్నం డబ్బు నా చేతిలో పడలేదు. చెప్తా వాళ్ళ సంగతి. వాళ్ళ కూతుర్ని వాళ్ళింటికి తరిమితే గాని వాళ్ళ తిక్క కుదరదు. ఈరోజు ఎలాగైనా సరే దీన్ని ఇంట్లో నుంచి గెంటేయాలి అని అనుకుంటుంది. తన పథకాన్ని అమలు చేయటంలో భాగంగా ఓ పెట్టె పట్టుకొని బయలుదేరుతుంది. హాల్లో కూర్చొని ఉన్న సీతయ్య,
ఎక్కడికే పెట్టి పట్టుకుని బయలుదేరావు?
నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను.
ఎందుకమ్మా?
కారణం నీ భార్యరా. అది ఈ ఇంట్లో ఉంటే నేనుండను. మీరెలాగూ ఆవిడ గారిని వదలరు కదా, అందుకే నేనే వెళ్ళిపోతున్నాను.
ఒసేయ్, నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు?
నేను ఈ ఇంట్లో ఉండాలంటే అది కట్నం తీసుకురావాల్సిందే, లేదా దాని పుట్టింటికి వెళ్ళిపోవాలి, అంతే అని మొండిపట్టు పడుతుంది. సుందరమ్మని కన్విన్స్ చేయటం చాలా కష్టంగా మారుతుంది. ఎవ్వరి మాట వినిపించుకోదు. ఇక ఆమెకి సర్ది చెప్పలేక మౌనంగా ఉండిపోతారు. అదే అదునుగా సుందరమ్మ ప్రియంవదపై రెచ్చిపోతుంది. నడవ్వే బయటకి, కట్నం తీసుకొస్తేనే నా ఇంటి గడప తొక్కు అని ప్రియంవదని ఇంటి నుండి గెంటేస్తుంది. పెట్టాబేడా తీసుకొచ్చిన కూతుర్ని చూసి కృష్ణమూర్తి,
ఏమైందమ్మా, పెట్టెతో వచ్చావు?
ఏముంది, మనం అనుకున్నదే జరిగినట్టుంది. వాళ్ళత్త కట్నం కోసం అమ్మాయిని ఇంటి నుండి గెంటేసుంటుంది. ఆ విషయం మీకెలా తెలుసమ్మా? నేనెప్పుడూ మీతో అనలేదే. మీ అత్తగారు మొన్న ఈ మధ్య మనింటికి వచ్చారులేమ్మా అని జరిగిన విషయం మొత్తం చెప్తుంది ప్రమీల. అది విన్న ప్రియంవద, ఇంత జరిగినా నాకెందుకు చెప్పలేదు మీరు?
తెలుసుకొని నువ్వు మాత్రం ఏం చేయగలవమ్మా? బాధపడటం తప్ప.
అవునమ్మా, అందుకే చెప్పలేదు.
నువ్వేం బాధపడకమ్మా. మన ఇల్లు అమ్మి మీ అత్తగారు అడిగినంత కాపోయినా ఎంతో కొంత ఇచ్చి నీ కాపురం నిలబెడతాం.
వద్దు నాన్న, మీకంటూ ఉన్న ఈ కొంచెం నీడ కూడా లేకుండా చేసుకోవద్దు. నా తలరాత ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుతుందిలే. కూతురు కాపురం కంటే మాకు ఇల్లు ముఖ్యం కాదమ్మా. ప్లీజ్ అమ్మా, నా మాట వినండి, ఆ నిర్ణయం మానుకోండి అని వాళ్ళకి నచ్చ చెప్తుంది. కొన్నాళ్లు గడిచిపోతాయి. ఏదో ఒకరోజు తన తల్లి మారిపోయి కోడల్ని పిలుస్తుందేమో అని ఎదురు చూస్తూ ఉంటాడు ధనుష్. ఈ విధంగా జరుగుతూ ఉండగా ఓ రోజు సుందరమ్మ తన కొడుక్కి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తుంది.
ఎవరే ఇళ్ళంతా?
పెళ్లివాళ్లు మన అబ్బాయిని చూసుకోటానికి వచ్చారు.
అమ్మా, నీకేమన్నా మైండ్ పోయిందా? పెళ్ళైన నాకు పెళ్లి చూపులేంటి?
అదేరా, నీ భార్య ఈ జన్మకి కట్నం తీసుకురాలేదు. అందుకే నీకింకో పెళ్లి చేసి నా కట్నం నేను రాబట్టుకుంటాను
చిచి, నీ డబ్బు బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు
అని తిడతాడు సీతయ్య. ధనుష్ వచ్చిన వారితో,
చూడండి, నాకు ఇదివరకే పెళ్ళైపోయింది. నా భార్య తన పుట్టింటికి వెళ్ళింది. మా అమ్మ మిమ్మల్ని మోసం చేస్తుంది.
ఇందులో మోసమేమీ లేదు బాబు. సుందరమ్మగారు మాకన్ని విషయాలు చెప్పారు.
అలాగా? మీకు అసలు విషయం తెలియదనుకుంటా. నా భార్య పెద్ద గయ్యాళి గంప. మీరు ఈ ఊర్లో ఎవరినడిగినా చెప్తారు. పెళ్ళైనాక మీ అమ్మాయిని రాచి రంపాన పెడుతుంది. జాగ్రత్త.
అత్త గయ్యాళి గంపైతేనేం, అబ్బాయికి రెండో పెళ్ళైతేనేం, మాకు కావాల్సింది మా అమ్మాయి పెద్ద డబ్బున్న ఇంటి కోడలు కావటం.
డబ్బు కోసం మీరు ఆశపడొచ్చు, కానీ మీ అమ్మాయి కాదు.
అయ్యో, మీరు పొరపాటు పడుతున్నారు. నాకు ఈ పెళ్లి మనస్ఫూర్తిగా ఇష్టమేనండి. ఎవ్వరి బలవంతమూ లేదు. ఆ మాటకి కంగు తింటాడు ధనుష్.
మాకన్నిటికంటే డబ్బే ప్రధానం బాబు
అని పెళ్లి నిశ్చయించుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. ధనుష్ హడావిడిగా ప్రియంవద దగ్గరికి వెళ్తాడు. ఏంటండి ఇలా వచ్చారు? మీరు నా దగ్గరికి వచ్చినట్టు అత్తయ్య గారికి తెలిస్తే గోలగోల చేస్తారు.
ఇప్పుడు అంతకంటే పెద్ద సమస్య వచ్చింది ప్రియంవద.
ఏంటండి అది?
మా అమ్మ నాకు ఇంకో పెళ్లి చేయాలని చూస్తుంది. ఆల్రెడీ పెళ్లి చూపులు కూడా అయిపోయాయి. నేను ఎంత చెప్పినా వినేలా లేదు. నాకేం చేయాలో అర్థం కావటం లేదు.
ఏమండి, మీరు కంగారు పడి నన్ను కంగారు పెట్టకండి. కాస్త స్థిమితపడండి. ఏం చెయ్యాలో ప్రశాంతంగా ఆలోచిద్దాం అని అనుకుంటారు. ప్రియంవద తల్లిదండ్రులు ధనుష్ మాటలు విని భయపడిపోతారు. ఏమయ్యా, ఇక ఆలస్యం చెయ్యకూడదు. వెంటనే మన ఇల్లు అమ్మేసి ఎలాగైనా కట్నం డబ్బులు ఇచ్చేయాలి. అమ్మాయి కాపురం నిలబెట్టాలి. వద్దమ్మా, తొందరపడకండి. నేనేదో ఒక ఉపాయం ఆలోచించి మా అత్తయ్య గారిని నా దారికి తెచ్చుకుంటాను అని తల్లిదండ్రులను భర్తను స్థిమితపరిచి అక్కడి నుంచి పంపిస్తుంది. ఆ తర్వాత అత్తగారిలో ఎలా మార్పు తీసుకురావాలా అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు ఆమెకి అత్తగారి మూఢనమ్మకాల పిచ్చి గుర్తుకు వస్తుంది. వెంటనే ఒక ఐడియా వస్తుంది ప్రియంవదకి. దాని గురించి భర్తకి మామగారికి చెప్తుంది. వాళ్ళు ఆమె పథకానికి సపోర్ట్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ప్రియంవద ఓ రోజు సోదమ్మాయి వేషం వేసుకుని వచ్చి సుందరమ్మ ఇంటి ముందు నిలబడుతుంది. సుందరమ్మా, ఓ సుందరమ్మ, ఓసారి బయటికి రా అమ్మా.
అని పిలవటంతో సుందరమ్మ బయటికి వస్తుంది. ఏంటి సోదమ్మి, నా పేరు నీకెలా తెలుసు? నీ పేరే కాదు, నీ గురించి నాకంతా తెలుసు. నిన్ను హెచ్చరించిపోదామని ఇలా వచ్చాను. నీకో పెద్ద గండం రాబోతుంది. అమ్మో, గండమా? నాకా? ఏంటది సోదమ్మి? నీ కొడుక్కి రెండో పెళ్లి చేయాలని చూస్తున్నావు కదా. అవును సోదమ్మి, బాగా కట్నం ఇచ్చే సంబంధం ఒకటి దొరికింది. ఆ కట్నం డబ్బు వడ్డీలపై వడ్డీలు తిప్పి కోటీశ్వరరాలనవుతా. పిచ్చి సుందరమ్మ, కోటీశ్వరరాలివి కావాలంటే అసలు నువ్వు బ్రతికుండాలి కదా. అదేంటి సోదమ్మి అలా అన్నావు? అవును సుందరమ్మ, నీ కొడుక్కి రెండో పెళ్లి జరిగిన మరుక్షణమే నువ్వు పుట్టుక్కున చస్తావు. ఓయమ్మో, నిజమా? నిజం సుందరమ్మ. అందుకని నీ కొడుక్కి రెండో పెళ్లి చేయాలన్న ఆలోచన మానేయ్. అమ్మో, అలాగే సోదమ్మి. ఇంకో విషయం, నీ ఇంటికి వచ్చిన అదృష్టాన్ని నువ్వే కాలదన్నుకుంటున్నావు. నేను నా అదృష్టాన్ని కాలదన్నుకున్నానా? దేని గురించి మాట్లాడుతున్నావు సోదమ్మి? అదే నీ కోడలి గురించి. తను నీ ఇంట కాసులు కురిపించే లక్ష్మీదేవి. నీ చేతులారా నువ్వే ఆమెని ఇంట్లో నుంచి గెంటేశావు. అది లక్ష్మీదేవేంటి సోదమ్మి? దాని పుట్టింటి వాళ్ళు కటిక దరిద్రులు. ఆ దరిద్రమే నాకు కూడా అంటుకుంటుంది. పొరపడ్డావు సుందరమ్మ. నీ కోడలి జాతకం ప్రకారం ఆమె అత్తింటి వాళ్ళకే కాని పుట్టింటి వాళ్ళకి కలిసిరాదు. నా మాట నమ్ము. నీ కోడలు నీ ఇంట్లో కళకళలాడుతూ తిరుగుతుంటే నువ్వు కోటీశ్వరరాలివి కావటం ఖాయం. అవునా సోదమ్మి? నాకంతకంటే కావలసిందేముంది? కానీ నువ్వేం చేశావు? నీ చేతులారా నువ్వే నీ అదృష్టాన్ని బయటిక్కెంటేశావు. నీ తలుపు తట్టిన లక్ష్మీదేవిని తిరిగి పంపించేశావు. అయ్యయ్యో, నాకు తెలియక అంత పని చేశాను. వెంటనే వెళ్ళి నా అదృష్టాన్ని ఇంటికి తెచ్చుకుంటాను. మంచిది సుందరమ్మ, ఉంటాను అని సోదమ్మాయి వేషంలో ఉన్న ప్రియంవద వెళ్ళిపోతుంది. సుందరమ్మ హడావిడిగా ఇంట్లోకొచ్చి, రే ధనుష్, అర్జెంటుగా వెళ్ళి కోడల్ని తీసుకురారా.
ఇదేంటమ్మా సడన్గా? అయినా వెళ్ళగొట్టింది నువ్వే కదా, కాబట్టి నువ్వే వెళ్ళి తీసుకొచ్చుకో, నేను వెళ్ళను.
అని అనటంతో వేరే దిక్కులేక సుందరమ్మ కోడలి దగ్గరికి వెళ్తుంది. నన్ను క్షమించమ్మా కోడలా, నిన్ను చాలా బాధ పెట్టాను. ఇకపై అలా చెయ్యను. మనింటికి పోదాంరా అని ప్రియంవదని ఇంటికి తీసుకుని వెళ్తుంది. అది చూసి ఆమె తల్లిదండ్రులు చాలా సంతోషపడతారు. ఆ రోజు నుండి సుందరమ్మ కోడల్ని చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. అలా ప్రియంవద తన తెలివితేటలతో గయ్యాళి అత్తని తన దారికి తెచ్చుకుంటుంది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం Myna Stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.